ఒక ఊర్లో ఒక చాలా అందమైన పిల్ల ఉంది, అందమైన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి కాల. ఆ ఊళ్ళో ఆ తరములో ఉన్న యవనస్తులు ఆ అమ్మాయిని చేసుకోవడానికి పోటీ పడుతున్న దినాలవి. మొత్తం మీద ఆ ఊర్లో ఆ తల్లిదండ్రులు ఎవరో పద్ధతి కలిగిన బిడ్డ కాబట్టి ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. బుద్ధిమంతురాలు, అందం ఒక్కటే కాదు, గుణ సౌందర్యవంతురాలు ఆ తల్లి. పెళ్ళైన వెంటనే ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డకు 6వ నెల 7వ నెల రాగానే పాపం ఆ భర్త ప్రమాదంలో చచ్చిపోయారు. పల్లెటూరు అది, చిన్న పల్లెటూరు, పేద పిల్ల. భర్త చచ్చిపోయాడు. అందరూ వచ్చి అమ్మాయి మళ్ళీ పెళ్లి చేసుకో అంటే, పెళ్లి చేసుకుంటే నాకు భర్త వస్తాడు కానీ నా కొడుకు తండ్రి రాడు కదా, నా కొడుకును సరిగా చూస్తాడో లేదని ఆ పండు లాంటి వాడుకున్నాడు ఆ బిడ్డ. అంత చక్కటి బిడ్డ పుట్టాడు. ఆ అమ్మాయి బిడ్డ కొరకు తన నడుం కట్టుకుంది. చాలాసార్లు భర్త చనిపోతే భార్య నడుం కట్టుకొని బిడ్డల కొరకు ఉంటుంది, కానీ భార్య చనిపోతే భర్త ఉండలేడు. మరి ఏంటో విచిత్రం తెలియదు. ఈ అమ్మాయి నడుం కట్టుకొని ఉంది. ఆడు కాస్తంత ఒక సంవత్సరం పిల్లోడు అయ్యాడు. ఆ ఊరు పక్కనే ఉన్న పొలంలోకి వెళ్ళి కలుపు తీసుకొని వద్దాం, పావులా బేడ వచ్చిందని వెళ్తే ఆ అమ్మాయి కర్మ తెల్లారి ఇల్లు దగాదూలుగా తగలబడిపోతుంది. ఊళ్ళో వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసరికి చివరికి వచ్చేసరికి ఈ అమ్మాయి ఇల్లే తగలబడుతుంది. లోపలేమో పిల్లోడు ఉయ్యాట్లో ఉన్నాడు. ఆ ఉయ్యాట్లో ఉన్న పిల్లోడు తగలబడిపోతున్నాడని ఊరోళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుంటుంది. అయ్యా లోపల నా బిడ్డ ఉన్నాడయ్యా, అయ్యా కాపాడండి అంటే దాన్ని ధైర్యం చేసి లోపలికి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే అప్పటికే మంట పెద్దదైపోయింది, వెళ్ళిపోతే మేము చస్తామని భయంతో ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఎంతమంది కాళ్ళు పట్టుకున్నా ఎవరు వెళ్ళటం లేదు. వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే, సరే చేసేదేముంది, వాడితో పాటు ఎవడెళ్ళినా చచ్చిపోతాడు, ఈ అమ్మాయి వెళ్ళినా చనిపోయిద్ది, చచ్చిపోతే చచ్చిపోయాళ్లే, వయసులోనే ఉందిగా ఈ అమ్మాయి, ఇంకో పెళ్లి చేసుకుంటే ఇంకొకడిని ఎవరినైనా ఇలాంటి వాడు పుడతాడు అన్నట్టు ఎవడు వెళ్ళటం లేదు. ఈ అమ్మాయి తన ప్రాణాలకు తెగించి గోసి గట్టిగా పెట్టుకొని ఏమండి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయేసరికి అప్పటికే ఆ దూలానికి ఏలాడుతున్నటువంటి ఉయ్యాల, ఆ ఉయ్యాల దగ్గరికి మంట వచ్చేసింది. గబగబా పొత్తి గుడ్డలతో, ఆ ఉయ్యాట్లో ఉన్న గుడ్డలతో పిల్లోని మదర చుట్టేసి బయటకు వచ్చే టైంలో ఆ దూలం ఇరిగి ఎమ్మెద పడి ఇదంతా కాలిపోయింది. ముఖమంతా, ఒళ్ళంతా ఎక్కడా కాలేదు కానీ ముఖానికి ఎక్కువ కాలిపోయింది. పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి పడింది, స్పృహ తప్పిపోయింది.
ఆ ఊరిలో హాస్పిటల్లో జాయిన్ చేశారు. మొత్తం మీద బ్రతికింది. కానీ ఈ నరాలన్నీ ఇలా చేదుకొచ్చి ఈ ముఖమంతా ఇలా అయిపోయి అసలు ముక్కు ముఖం లేకుండా పోయింది. ఒక పెద్ద దయ్యంలాగా ఉందన్నమాట, ఇలా తయారైపోయింది. సరే, ఆ పిల్లవాడిని పెద్ద చేసుకుంది. 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది. ఇంకా పై చదువుల కొరకు ఒక పట్టణానికి పంపించింది. అక్కడ ఉండి చదువుకుంటున్నాడు ఆ అబ్బాయి. ఒక రోజున ఆ తల్లి చూడ్డానికి వెళ్ళిందంట ఆ బిడ్డని. వెళ్తూ వెళ్తూ ఈ పిండి వంటలన్నీ వండుకొని ఒక క్యాన్కి తీసుకొని తన కొడుకు కొరకు వెళ్తే, ఆడేమో కాలేజీ పెద్ద యూనివర్సిటీ, అది ఎక్కడున్నాడో తెలీదు. తన ఫ్రెండ్స్ని అడిగింది, బాబు ఫలానా బాబు ఎక్కడున్నాడు నాయనా, మీకు కనిపించాడా అని అడిగితే, లేదమ్మా కనిపించలేదు. అవును వాడిని అడుగుతున్నావు, మీరు ఏమవుతారు? లేదు అట్లా కాదు, అది కనిపించలేదు అన్నారు. మొత్తం మీద ఆ అమ్మాయి తిరుగుతూ ఉన్నప్పుడు ఈడి ఫ్రెండ్స్ ఈమెను చూసినటువంటి వారు ఈయన అడుగుతున్నాడనే సంగతి తెలిసి ఆడిని కలిశారు. కలిసి, వరే ఒక ఆమె నీకోసం వెతుకుతుంది, ఆమె చేతిలో క్యాన్ ఉంది, కానీ నన్ను ముఖం చూస్తే పెద్ద దయ్యంలాగుందిరా, ఎవరో ఆమె నిన్ను అడుగుతుంది, నీకేమవుతుంది అని అడిగారు. అప్పుడు వీడికి వాళ్ళ అమ్మని చెప్పుకోవడానికి సిగ్గేసి ఆడేమన్నాడంటే, ఆమె ఏది ఆ ముఖం గాలి దయ్యంలాగే ఉంటుంది కదా, ఆమె మా ఇంట్లో పని మనిషిరా, మా అమ్మ ఆమెతో పిండి వంటలు చేసి ఆమెతో పంపించిందిరా నాకు, మా పని పిల్ల అని చెప్పాడు. ఆడు చెబుతుండగానే ఆ తల్లి వెనకాలే ఉండి నింది వచ్చేసింది. అప్పటికి కళ్ళ నీళ్ళు కారిపోతూ కళ్ళు నీళ్ళు తుడుచుకొని ఆ క్యాన్ వాళ్ళ ముందే ఇచ్చి, బాబు అమ్మ పంపించింది వీటిని తిను, కానీ సెలవు వచ్చిన రోజు ఒకరోజు మీ అమ్మగారు ఇంటికి రమ్మన్నారు బాబు, ఆడి పరువు నిలబెట్టడానికి ఆమె పని పిల్లలాగానే అనుకొని ఒకసారి అమ్మ ఇంటికి రమ్మంది నాయన అని చెప్తే ఆడికి ఏం అర్థం కాక సరే అన్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత సెలవు వస్తే ఒకరోజు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అప్పుడు చెప్పింది ఆమె, ఒరే ఒకసారి మనిద్దరం అద్దం దగ్గర నిల్చుందాం, ఓకే నీ ముఖం చాలా అందంగా ఉంది, నీ ముక్కు, నీ కలరు, నీ యొక్క ముఖం ఎంత అందంగా ఉంది, నా ముఖం నీ పక్కన నిలబడితే పెద్ద దయ్యంలాగా ఉన్నా. ఒక విషయం చెప్పనా, ఇప్పుడు చెబుతాను నేను అసలు సంగతి. ఈ ఊర్లోనే చాలా అందగత్తెను నేను. నన్ను చేసుకోవడానికి అప్పట్లో చాలామంది పోటీ పడితే మీ నాన్నకిచ్చి నన్ను పెళ్లి చేశారు. పాపం ఆయన మంచివాడే కానీ ప్రమాదం వల్ల చనిపోయాడు నువ్వు పుట్టిన తర్వాత.
నీ ముఖమే నా ముఖం లేదు, నా ముఖమే నీకొచ్చింది. ఒకరోజు నీకు సంవత్సరం పిల్లవాడప్పుడు ఇలా తగలబడిపోతున్నప్పుడు ఎవడూ రక్షించకపోతే నా ప్రాణాలకు తెగించి నీకోసం నేను అగ్నిలోనికి వచ్చాను. నిన్ను రక్షిస్తున్న క్రమంలో ఇదిగో నా ముఖం కాలి ఇలా అయిపోయా. ఇప్పుడు చెప్పరా, నిన్ను బ్రతికించడం కొరకు నా అందాన్ని, నా జీవితాన్ని, నా ప్రాణాన్ని త్యాగం చేశాను. నీ అందం ఎవరిది? నాదా నీదా? నా సుఖాన్ని నేను చూసుకుంటే నువ్వు ఈ రోజున భూమి మీద ఉండేవాడివి కాదు అని చెప్పిందట. వెంటనే ఆ పిల్లవాడు ఆ తల్లి కాళ్ళ మీద పడి పిచ్చోడు ఏడిసినట్టు ఏడుస్తూ క్షమాపణ అడిగాడట. ఎందుకంటే అప్పటి వరకు ఈ విషయం తెలియకుండా పెంచింది ఆ తల్లి. ఈ స్టోరీ ఎందుకు చెబుతున్నాను చెప్పనా మీకు? 2000 సంవత్సరాల క్రితం దేవునితో విడిచిపెట్టకూడని మహాభాగ్యమైన మహిమను విడిచి మనుషుల పోలిక పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తనను తానే రిక్తునిగా మార్చుకొని, తనను తానే రిక్తునిగా మార్చుకొని మన కొరకు శాపముగా మారి మన కొరకు ప్రాణం పెట్టిన మహోన్నతుడైన దేవుడు. ఆయనకున్న ప్రేమ, ఆయనకున్న పరిశుద్ధత, ఆ నీతి, ఆ దయగల గుణం మనకివ్వడానికి దేవుడు సమస్తాన్ని త్యాగం చేశాడు.